మనకి ఇవాళకి 2 రోజులు మట్టి ఆ గదిలో ప్లాస్టరింగ్ అయితే చేస్తున్నారు. 2 రోజులకి మనకి గది ప్లాస్టరింగ్ అయిపోయింది. అయితే మనకి అరమార్లు పోయాలి. అరమార్లు ఒక గంటలో పోసేస్తారు. పోసేసారంటే ఆ అరమార్లు ఆరేదాకా మళ్ళీ అలా ఖాళీ కాబట్టి మనకి ఈ లోపు ఏం చేస్తారంటే ఈ పక్కన మనకి ప్లాస్టింగ్ చేసేస్తారు. ప్లాస్టింగ్ చేయాలంటే మనం ఈ గోడ తడపాలి. తడిపామనుకోండి, ఇదిగోండి కింద మొత్తం ఈ సామానం అంతా తడిసిపోద్ది. అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఈ సామానం అంతా తీసి అది ఆ పక్క సందులో పెడుతున్నాను. చిన్న ఇంట్లోది పెద్ద ఇంట్లోకి, పెద్ద ఇంట్లోది చిన్న ఇంట్లోకి అంటాం కదా, ఇక అలాగ చేస్తున్నాను నేను. ఈ పక్కన మనకి ఆల్రెడీ మనకి పని అయిపోయింది కాబట్టి మనకి ఇంక ఇక్కడ మనకి సిమెంట్ అన్నది పడదు. ఇంక ఇక్కడ పెట్టేసుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. సామానం ఇందాక నుంచి ఇక్కడ పెడుతున్నాను నేను. ఇదిగోండి, ఆ తడిపితే ఏమవుద్దంటే ఆ తడిపిన నీళ్ళల్లా మొత్తం కిందకు వచ్చేస్తాయి. వచ్చేసేసి ఆ కింద ఏ సామానం ఉన్నా సరే తడిసిపోతుంది. ఇక ఈ సందులో అనుకోండి మనం ఎప్పుడు తీసుకున్నా గొడవ లేదు. ఇకపోతే గేట్లు వచ్చేసి 27,000 అని చెప్పాను కదా. మనకి బద్దులు వచ్చేసి హెవీ మెటల్ వేసారో లేదో ఒకసారి మీరు కూడా చూడండి. ఇది మొత్తం హెవీ అని అంటారా లేకపోతే డూప్లికేట్ అంటారా, ఒకసారి మీరు కూడా చూడండి. మొత్తం ఈ 4 గేట్లకి 27,000. నాకు తెలిసి ఈ బద్దులు వచ్చేసి హెవీ మెటలే, కొంత బరువుగానే ఉన్నాయి. హెవీదే వేశారు, బాగానే వేశారు. డబ్బులు పోతే పోనీ కానీ గేట్లు మట్టుకి బాగానే క్వాలిటీగా చేశారు. యాస్మిని స్కూల్ నుంచి వచ్చేసిందండి. ఇంకా వీళ్ళకి రేపు ఒకరోజే స్కూల్ ఉందంటే రేపు పొద్దున వీళ్ళకి భోజనాలు అమ్మా, Farewell పార్టీ లాగా భోజనాలు పెడుతున్నారా? ఇప్పుడు తమ్ముని రామని చెప్పారా? మరి ఆదిత్య రేపు పొద్దున్న నువ్వు కూడా వెళ్ళాలంట, అర్థమైందా? రేపు పొద్దున్న నువ్వు అక్క స్కూల్కి వెళ్తే భోజనాలు పెడతారంట. ఇంకా రేపుటితో లాస్టేకా, ఎల్లుండి కాడ నుంచి మీకు సెలవులా? సరే. యాస్మినికి రేపుటితో స్కూల్ లాస్ట్ అండి. ఈ రోజు మట్టుకి యాస్మినికి ప్రోగ్రెస్ కార్డు ఇచ్చారు. ఈ సంవత్సరం అంతా అసలు ఎలాగ చదివింది, ఎన్ని రోజులు స్కూల్కి వచ్చింది, ఎన్ని రోజులు మానేసిందని మనకి ఇక్కడ ప్రోగ్రెస్ కార్డు ఇచ్చారు. ఒకసారి అంటే నాకు కొన్ని అర్థమవుతలేదు, ఒకసారి మీరు చూసి యాస్మిని ఈ సంవత్సరం అంతా అసలు ఎలా చదివిందో ఒకసారి మీరే చెప్పండి. ఇక్కడ మనకి ఈ మరి F1, F2, SA1, F3, F4 మరి ఇవన్నీ అంటే మనకు తెలియదు. ఒకవేళ మీకు తెలిస్తే కనుక చెప్పండి. ఇవన్నీ ఎక్సలెంట్, A2, తర్వాత very good, excellent, outstanding, outstanding, outstanding. అరే మనకి ఇక్కడ రిమార్క్స్లకు వచ్చినాయి యాస్మినికి. తర్వాత ఇది వచ్చేసి Telugu, Hindi, English, maths, science, rhymes ఈ సబ్జెక్టులు ఇవి. తర్వాత సోషల్ స్టడీస్ లేదు. ఇవి వచ్చేసి యాస్మినికి మార్కులు చూడండి ఒకసారి. ముందు బాల్ ఇలా చూడండి, కుదురు పిల్లలు టోటల్ మార్క్స్ ఇక్కడ వేశారు. తర్వాత F2 వచ్చేసి ఇలాగా, SA1. మొన్న నాకు 50కి 50 మార్కులు వచ్చినాయి అన్న ఇయ్యా యాస్మిని, ఇక్కడ ఉన్నాయి 50లు. ఏమో నాకు మొన్న అర్థం అవ్వాలని చెప్పు కానీ 50కి 50 వచ్చినాయి అన్నావు. తర్వాత కుదురు అదిగోండి చూడండి ఒకసారి. టోటల్ వచ్చేసి 336. తర్వాత ఇది వచ్చేసి వర్కింగ్ డేస్, డేస్ ప్రజెంట్. July నెలలో 22 రోజులకి 19 రోజులు వెళ్ళగలగా. ప్రతి నెల నువ్వు ఎన్ని రోజులు వచ్చావో ఇక్కడ టోటల్గా వేశారు. 207 రోజులకి 184 రోజులు నువ్వు స్కూల్కి వెళ్ళావని అర్థం అనుకుంటుంది. పర్సంటేజ్ 97, 100, 90, 98, 98, 98, 98, 100, 95, 93, 88. ఇదిగోండి యాస్మిని ప్రోగ్రెస్ కార్డు నేను మీకు మొత్తం చూపించాను. అసలు యాస్మిని ఎలా చదివిందో మీరు చెప్పండి. తర్వాత is promoted second క్లాస్కి జూన్ నెలలో ప్రమోట్ అవుతుంది యాస్మిని సెకండ్ క్లాస్కి. ప్రస్తుతానికి ఫస్ట్ క్లాసు, ఈ జూన్ నెలలో సెకండ్ క్లాస్కి ప్రమోట్ అవుతుంది. చూసారు కదా మీరు అసలు యాస్మిని ఈ సంవత్సరం అంతా ఎలా చదివిందో చెప్పండి.
హాయ్.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నా?
భోజనానికి.
భోజనానికేనా? పొద్దున్న నేను చెప్పాను కదండి భోజనానికి వెళ్ళాలని. అంటే రాత్రి మాకు ఫంక్షన్కి ఇన్విటేషన్ వచ్చింది. ఇక్కడ ఊళ్ళోనే భోజనాలు, ఎక్కడో కదా. రండి ఒరే నాండి, గప్పుకుని తినొచ్చేద్దాం అండి. గప్పుకుని తినొచ్చేస్తే అదిగో అది అక్కడ కాపాడదేనండి భోజనాలు. రే ఆదిత్య చెప్పులు వేసుకోద్దా? అవి కాదు, ఇగో ఇవి ఉన్నాయి ఇట్రా. ఆ జోళ్ళు కాదు, ఇవి వేసుకో. యాస్మిని నాండి రే రా యాస్మిని రా. అమ్మ వచ్చేసింది, మనం భోజనం తిని వచ్చే లోపు అమ్మ వచ్చేసింది. ఇసుక జల్లించాలి సాయంత్రం, సాలేలాగా లేదు.
ఇవాళ మొత్తం బేరం తోట దూసేశారు కదా, ఇవాళ మొత్తం రంగులు. మనకి ఈ గది వచ్చేసి నాలుగు పక్కల ప్లాస్టరింగ్ అయిపోయిందండి. నిన్న రెండు పక్కలు చేశారు, ఇవాళ ఈ రెండు పక్కల చేశారు. అయ్యో పేపర్లో నీళ్ళు ఉన్నాయి చూడండి, పేపర్లో నీళ్ళు ఉన్నాయి, పేపర్లో ఉన్నాయి చూడండి. అయ్యా అయ్యా నీళ్ళ పోసేసుకోండి. యాస్మిన్ అయిందమ్మా, రా మ్యాజిక్ వచ్చే దానా ఉండే.
పెట్టి టీ ఎట్టి. ఈరోజు పిల్లలిద్దరికి Farewell పార్టీ అండి స్కూల్లో. యాస్మిని ఆదిత్య ఇద్దరు వెళ్తారు. స్కూల్లో మామూలుగా ఆటపాటలు ఆడించి భోజనాలు కూడా పిల్లలకి స్కూల్లోనే. అయితే ఇంటికాడ మట్టుకి టిఫిన్ చేసి వెళ్ళిపోతారు. టిఫిన్ కింద సత్యవతి ఉప్మా అయితే చేస్తుంది. మనకి గది ప్లాస్టింగ్ నిన్న అయిపోయింది కదా, ఈరోజు మనకి ఇక్కడ ఇదిగోండి ఈ అరమర్లకి ప్లేట్లు అయితే పోస్తున్నారు. ఇక్కడ ప్లేట్లు పోయడానికి అక్కడ ఐరన్ కట్ చేస్తున్నారు. ఆదిత్య అవునవరా అయిపోయిందండి కటింగ్. మనకి గేట్లు వచ్చేసి రాత్రి పెట్టారండి. ఈ గుమ్మానికి మట్టికి 2 గేట్లు రాత్రి పెట్టారు. ఇంకా 2 గేట్లు ఈ రోజు పెడతారు.
ఉమ్.
ఒకటి తీసే ఆ కుర్రోడు బయటికి వెళ్ళాడు, వచ్చేది అవుతాడు.
ఏ? ఉమ్.
అది మూల మట్టం తెత్తకి వెళ్ళాడంట.
ఆహా. కాలిపోను.
బస్ కొట్టట్టుకో గబుకుని వదిలేకమ్మవు.
వదలను, ఎందుకు వదులుతున్నాయి బాబా.
బెల్ట్ ఏది? బెల్ట్
బెల్ట్ అక్కడే ఉంది చూడు.
నించండి. తిరుగు వెనక తిరుగు. తిరుగు.
కిందకి లూజ్ వచ్చేయాలి సగ్గు కిందకి.
నేను పెడతాను ఆగమ్మా.
అరే అమ్మ పెడతాగు, మొలతాడు పైకి ఎక్కే, కిందకి లూజ్ బాగా వద్దు. ఇగోండి డబ్బులు. ఆగు ఆగు, నీకెంత?
30.
ఇగో 30 రూపాయలు తీసుకో. ఇగో నీకు 20. కూర్చోండి కూర్చోండి, ఉప్మా తినండి, కూర్చోండి. పీట తీసారా తల్లిగా? పీట తీసారా?
మళ్ళీ నా బట్టలు
అంతేనండి. మనకి అరమరలు పోయడానికి ప్లేట్లు అయితే పోసేసారండి. మొత్తం మొత్తం పోసేసారు. ఇంకా బయట పక్క ప్లాస్టరింగ్ చేస్తారు. బయట పక్క ప్లాస్టరింగ్ చేస్తారు కాబట్టి బయట నేను మోటార్ వేసి తడిపేయాలి.
ఆయన గారు ఏదో అంటున్నారు చూడు.
ఏంటంటే లోన అయితే కుదరదండి. అది రేటు చేసి వెనకాల ఎండ వస్తుంది అనుకోండి, ఇదిగో ఒంటి గంట పడితే అక్కడ ఎండ షెడ్ వెనకాల, అర్థమైందా? అక్కడ పెట్టేయండి, ఒంటి గంటకు తీసుకుంటే సరిపోదు.
లేకపోతే ఇలా పైకి ఎక్కించాం, ఇలా పైకి ఎక్కించామని లేతే.
పైన ఎక్కితే కింద ఖాళీ లేదు, ఈ గేట్లు మళ్ళీ అక్కడ ఎక్కవలసి వస్తుంది. మళ్ళీ గేట్ మరి చేస్తుంటే సిమెంట్ అంతా గేట్ మీద పడిపోద్ది కదా.
ఆహా,
అక్కడ సిమెంట్ బత్తల మీద నీళ్ళు వెళ్తున్నాయని చూడాలి కానీ కెమెరాలు కవర్ చేసి చూడాలి కానీ చూడు చాలా అసలు ఎన్ని అంటే గంట
వెళ్తలే వెళ్తలే.
ఇదిగో ఫోన్. చెప్పులు ఎక్కడ పెట్టా? బేగ వచ్చే.